Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి పట్టు శారీస్ ఆఫర్ అయితే తీసుకొచ్చామండి. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. శారీ విత్ స్టిచ్డ్ మగ్గం వర్క్తో అయితే వస్తుందండి. వన్ శారీ వచ్చేసి ఎయిట్ డబల్ నైన్ రూపీస్ పడుతుంది. టూ శారీస్ అయితే ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుందండి. త్రీ ఫోర్ శారీస్ అయితే వన్ త్రిబుల్ నైన్కి అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ అయితే ఉంటుందండి. ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. వరల్డ్ వైజ్గా కూడా షిప్పింగ్ అయితే అవైలబుల్ ఉంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి ఎంత హెవీ మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే ఫెస్టివల్ ఆఫర్స్ కాబట్టి తక్కువకి ఇస్తున్నామండి. నార్మల్ ప్రైస్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా త్వర త్వరగా మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది చూడండి వాట్సాప్ నెంబర్. ఇంకే డీటెయిల్స్ కావాలి అన్నా సరే మా వాట్సాప్కి అయితే మీరు మీకు ఏ శారీస్ నచ్చాయో అవి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. వన్ శారీ అయితే వన్ శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. టూ శారీస్ అయితే ఈ వీడియోలోనే కాదండి, ఏ వీడియోలో శారీస్ అయినా మీరైతే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. ఏ వీడియోలో శారీ అయినా సేమ్ కాస్ట్ పడుతుందండి. మగ్గం వర్క్స్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే మా దగ్గర అవైలబుల్ ఉంది. ఇంకా జ్యువెలరీ ఆఫర్స్ కూడా ఉన్నాయండి. అవి కూడా జ్యువెలరీ, కిడ్స్ డ్రెస్సెస్, అన్ని లెహెంగాస్, అన్ని ఆఫర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరో పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడు డైలీ మనం పెట్టే ఆఫర్స్ అయితే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. కలెక్షన్ అంతా కూడా చాలా చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా హై క్వాలిటీ అండి. మేము మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాబట్టి ఈ ప్రైస్కి ఇస్తున్నామండి. లేకుంటే ఇంత తక్కువ ఆఫర్కి అసలు ఎక్కడా దొరకవండి. చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నామండి. క్వాలిటీ కూడా సూపర్ ఉంటుంది. క్లాత్ కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే మా ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాము, అక్కడ కూడా వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేయండి, ఫాలో అవ్వండి. బ్రైడల్ కలెక్షన్ అనమాట. ఈ శారీస్ కట్టుకుంటే మీరే బ్రైడల్ లుక్ అనేది మీకే వస్తుందండి. అంత బాగుంటాయి శారీస్. జ్యువెలరీ వీడియోస్ కూడా ఉన్నాయి, ఒకసారి అవి కూడా చెక్ చేయండి. లెహెంగా వీడియోస్, కిడ్స్ డ్రెస్సెస్ కూడా చాలా తక్కువ ప్రైస్లో అయితే అవైలబుల్ ఉన్నాయండి. త్వర త్వరగా అయితే చెక్అవుట్ చేసి స్క్రీన్ షాట్స్ తీసి స్క్రీన్ మీద కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎక్స్ట్రా డిస్కౌంట్ అనేది వస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి.
షిప్పింగ్ మాత్రం అడిషనల్గా ఉంటుందండి, హండ్రెడ్ రూపీస్. అందరూ గమనించగలరు. Subscribe, like, share. Thank you for watching.
Hi friends, welcome back to my channel. Beautiful sarees offer అండి. వన్ శారీస్ వచ్చేసి త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. ఫోర్ శారీస్ అయితే టూ థౌజండ్ రూపీస్ అండి. లిమిటెడ్ స్టాక్ అండి. మా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంది. మీకు ఇది కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి మా నెంబర్కి. ఫుల్ స్టిచ్డ్ అండి, ఆల్ సైజెస్ అవైలబుల్ అండి. ఇంకా న్యూ మోడల్స్ ఉన్నాయండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా న్యూ మోడల్స్ ఆల్సో అవైలబుల్ అండి. ఫుల్ మగ్గం వర్క్ అండి, ఫుల్ స్టిచ్డ్ అండి. బ్లౌజ్ వచ్చేసి బిగ్ బార్డర్ పళ్ళు వస్తుందండి. బిగ్ బార్డర్ శారీస్ అండి ఇవి. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఆల్ సైజెస్ అవైలబుల్ అండి. ప్రతి బ్లౌజ్లో కూడా అన్ని సైజులు అవైలబుల్గా ఉన్నాయి ఉన్నాయండి. ఇంకా మీకు నచ్చిన డిజైన్లో కూడా వర్క్ చేసి కావాలన్నా సరే ఇస్తామండి. ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఏనండి, డెలివరీ ఛార్జ్ కూడా లేదు. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. లెహెంగాస్ అండ్ జ్యువెలరీ కూడా ఇదే సేమ్ ఆఫర్ ఉంది అండి. ఒకసారి మా ఛానల్ని విజిట్ చేయండి. యూట్యూబ్లో ఇప్పటి వరకు ఎవ్వరు ఇవ్వని ఆఫర్ అండి. మీరు ఒకసారి చూసుకునే అన్నీ కంపేర్ చేసుకోండి. ఇంత తక్కువ ప్రైస్కి ఎవ్వరు ఇవ్వరు. చాలా మంచి కలెక్షన్ అండి. ఫోర్ శారీస్ అయితే టూ థౌజండ్ మాత్రమే పడుతుందండి. లిమిటెడ్ స్టాక్ అండి. ఫుల్ మగ్గం వర్క్ అండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ప్రతి వీడియోని కూడా ఫుల్గా చూడండి, ఎందుకంటే ఎప్పటికప్పుడు న్యూ అప్డేట్స్ ఇస్తామండి. న్యూ కలెక్షన్స్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఫుల్ మగ్గం వర్క్ అండి, హ్యాండ్ వర్క్ అన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Full video చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి.